రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య రాబోతుంది ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని అంటారు ఇలా ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు ఈ రోజుకు విపరీత శక్తులు ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి ఇంకా ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజు మూడు వస్తువులను కొని తెచ్చుకుంటే చాలు కోటి రూపాయలు దొరుకుతాయి లక్ష్మీదేవి మీకు కోటి రూపాయలను ఇస్తుంది కాబట్టి ఈ అమావాస్యలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు ఈ అమావాస్య విపరీతమైన శక్తులను కలిగిన అమావాస్య కనుక ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి తరతరాలకు తరగని ఆస్తి కూడా వచ్చి ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది ఈ వస్తువులు అంత పవర్ను కలిగి ఉంటాయని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి కనుక ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి ప్రతీ నెలలో మనకు అమావాస్య తిథి వస్తుంది ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి కానీ ఈ నెలలో వచ్చే అమావాస్య మరింత అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య చాలా పవర్ను కలిగి అమావాస్య ఈరోజు ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కావలసినంత ధనాన్ని ఇస్తుంది ఆర్థికంగా కలిసి రావడానికి ఈ వస్తువులు ఎంతగానో ఉపయోగపడతాయి అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కనుక తప్పకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి మరి ఇంతకీ అమావాస్య రోజు ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి కార్తీక అమావాస్య అంటే కార్తీక మాసంలో చివరి రోజు మరుసటి రోజు నుండి మార్గశిరా మాసం ప్రారంభమవుతుంది కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించలేకపోయాము అని బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు అలా వెలిగించడం వలన సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది ఈ మాసంలో ఒక్కసారి కూడా శివాలయానికి వెళ్ళాలని వెళ్ళలేని వారు శివునికి అభిషేకాలు చేయలేకపోయినవారు శివాలయంలో దీపం పెట్టలేకపోయినవారు కార్తీక మాసంలో ఆఖరి రోజు అయినా ఈ కార్తీక అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళిన అభిషేకాలు చేసిన శివాలయంలో దీపం పెట్టిన ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా నెలంతా చేసిన ఫలితం వస్తుంది ఈరోజు పిండి దీపాలను నారికేల దీపం పెట్టిన దీపాలు వెలిగించిన వెయ్యి రెట్ల అధిక ఫలితం వస్తుంది ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఒక మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు కోటి రూపాయలు దొరుకుతాయి కష్టాలు బాధలు పోతాయి ఆర్థిక సమస్యలు పోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు డబ్బు లేదని బాధపడేవారు పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు అమ్మవారే మీ ఇంటిలో అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది మరి ఇంతకీ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు గల్లుప్పు ప్యాకెట్ ఉంటుంది కదా ఆ గల్లుప్పు ప్యాకెట్ను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి ఇలా కొని తెచ్చుకుంటే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది గల్లుప్పు చాలా శక్తివంతమైనది దీనిని ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది ఎందుకంటే గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం గల్లులుప్పు అని రాళ్ళు ఉప్పు అని రాక్ సాల్ట్ అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుచుకుంటూ ఉంటారు ఇలా పిలిచిన గల్లుప్పుకు మాత్రం ఒకటే ఆ గల్లుప్పు ప్యాకెట్ను మహా అయితే ఒక ఇరవై రూపాయలు ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తుపెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకుని వంటలలో వాడుకోవచ్చు లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు ఇలా ఈ అమావాస్య రోజు గల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే డబ్బు సమస్యలు పోతాయి ఆర్థిక బాధలు పోతాయి ధనలాభం కలుగుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది కనుక అమావాస్య రోజు అందరూ కూడా గల్లుప్పును కొని తెచ్చుకోవటం మర్చిపోవద్దు ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు ఈ అద్భుతమైన అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది కోటి రూపాయలు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు మళ్ళీ లవంగాలను కొని తెచ్చుకోండి కనీసం ఐదు రూపాయల లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి వంటలలో వాడుకోవచ్చు లేదా పరిహారాలకు అయినా సరే ఇలా లవంగాలను వాడుకోవచ్చు ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని ఇంట్లో పూజా గదిలో దీపారాధన చేయండి అమావాస్య రోజు దీపం పెట్టకూడదేమో పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తారు కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేసుకోవాలి అలా చేస్తే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు కనుక తప్పనిసరిగా ఈరోజు దీపం పెట్టండి ఆ దీపంలో రెండు లవంగాలను కూడా వేయండి ఇలా లవంగాలు వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తారు అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తినేయండి ఇలా తినటం వలన గ్రహ దోషాలు పోతాయి జాతక దోషాలు పోతాయి ఆరోగ్య సమస్యలు పోతాయి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కనుక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి ఆ లవంగాలలో నుండి మూడు లవంగాలు తీసి రెండు లవంగాలు దీపంలో వేయండి ఇంకొక లవంగాన్ని మీరు తినేయండి లవంగాలను వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి అమావాస్య రోజు లవంగాలు తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా అదృష్టము కలుగుతుంది కనుక తప్పనిసరిగా అందరూ కూడా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీగవ్వలు లక్ష్మీగవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక అమావాస్య రోజు ఐదు గవ్వలను ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉండే గవ్వలు నల్ల గవ్వలు కాదు ఐదు గవ్వలు తెచ్చుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత తీసుకుని వెళ్ళి బీర్వా లాక్కర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రాదు మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు లక్ష్మీ గవ్వలు అంటే అన్ని పూజా స్టోర్స్లో ఈ గవ్వలు దొరుకుతాయి కాబట్టి ఐదు లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకోండి ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది ఈ గవ్వలు నరదృష్టిని తిప్పికొడతాయి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది కనుక ఈ అమావాస్య రోజు చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసేసి ఎర్రటి వస్త్రంలో చుట్టేసి బీరువాలో డబ్బులు దాచే చోట పెట్టండి ఈ గవ్వలను ఆరు నెలల తర్వాత తీసి పసుపు నీటితో తుడిచి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు ఇలా గవ్వలు తెచ్చుకుంటే నెగటివ్ అంతా కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఉప్పు లవంగాలు గవ్వలు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే సకల సంపదలు లభిస్తాయి ఈ మూడు వస్తువులు తెచ్చుకోలేని వారు కనీసం ఈ మూడింటిలో నుండి రెండు వస్తువులనైనా సరే లేదా ఒక్క వస్తువును అయినా సరే కొని తెచ్చుకోండి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి కనుక మీ వీలుని బట్టి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి